Hello everyone, welcome back to our channel Dope of Knowledge. అది కురుక్షేత్ర యుద్ధం పదమూడవ రోజు. ప్రతిరోజు లాగానే సూర్యాస్తమయం కాగానే శత్రు సంహారం చేసిన arjuna తన అస్త్రాలతో రథాన్ని అధిరోహించి శిబిరం వైపు వెళ్తున్నాడు. ఎందుకో తెలీదు, arjuna గుండె వేగంగా కొట్టుకుంటుంది, శరీరం నీరసించిపోతుంది. ఏదో అరిష్టం జరుగుతుందన్న కీడు అతని మనసుని శంకిస్తుంది. వెంటనే srikrishna కి అంతా చెప్పి, నా అన్న, మంత్రులు అందరూ క్షేమంగానే ఉన్నారు కదా అని అడిగాడు. దానికి కృష్ణుడు, నువ్వేమీ విచారించకు arjuna, మంత్రులతో పాటు మీ అన్న dharmaraj కూడా క్షేమంగానే ఉంటాడు. నీ ఆందోళనను బట్టి ఇంకేదో అనర్థం జరిగి ఉంటుందని నాకు అనిపిస్తుందని అంటాడు. అలా మాట్లాడుకుంటూ యుద్ధ స్థావరానికి వెళ్ళేసరికి శిబిరంలో గుడారాలన్నీ కాంతి విహీనంగా ఉండడం గమనిస్తాడు. అక్కడ మంగళవాద్యాలు మోగడం లేదు, శంఖనాదాలు కూడా లేవు. ఎవరూ కూడా వీణవాదనం, మంగళగీతాలు, జయస్తోత్రాలు చేయడం లేదు. సైనికులంతా arjuna ని చూసి తలదించుకుంటున్నారు. అన్నదమ్ములంతా విచారంగా ఉండడం చూసిన arjuna కి మరింత భయం కలగడం మొదలైంది. రోజూ తన సోదరులతో నవ్వుతూ ఎదురెళ్లే abhimanyu ఆ రోజు arjuna కి కనబడడం లేదు. pandavas ఉత్సాహం లేకుండా అత్యంత దుఃఖంగా ఉండడం, abhimanyu అక్కడ లేకపోవడంతో arjuna కి పరిస్థితి సామాన్యంగా లేదని అర్థమయ్యి ఈ విధంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఈరోజు మీ అందరూ చాలా విచారంగా కనిపిస్తున్నారు. abhimanyu ఇక్కడ లేడు. మీరంతా నాతో సంతోషంగా కూడా మాట్లాడట్లేదు. దీనంతటికీ కారణం ఏంటి? ఈరోజు dronacharya ల వారు padma vyuham పన్నారని నాకు తెలిసింది. నా కొడుకు abhimanyu తప్ప వేరే ఎవ్వరూ ఆ వ్యూహాన్ని ఛేదించలేరు. అలాగే అభిమన్యుడికి నేను లోపలికి వెళ్ళడం వరకు మాత్రమే చెప్పాను తప్ప బయటికి రావడం ఎలాగో చెప్పలేదు. అలాంటి నా కొడుకుని మీరంతా చక్రవ్యూహంలోకి పంపలేదు కదా. abhimanyu ఆ వ్యూహాన్ని ఛేదించి యుద్ధంలో చనిపోలేదు కదా. తన సోదరుల నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో abhimanyu ఇక లేడని arjuna కి అర్థమవుతూనే ఈ విధంగా బాధపడడం మొదలుపెట్టాడు. అయ్యో, abhimanyu లేడన్న విషయం విని సుభద్ర ఎలా తట్టుకోగలదు? కోడలు ఉత్తర ఇప్పుడు గర్భవతిగా ఉంది. ఆమెకి నేనేం సమాధానం చెప్పాలి అని ఏడవడం మొదలుపెట్టాడు. అలా ఏడుస్తున్న arjuna ని పట్టుకొని కృష్ణుడు ఓదారుస్తూ, వెన్ను చూపకుండా యుద్ధం చేసిన ప్రతి ఒక్క వీరుడు మరణించక తప్పదు. abhimanyu ఎంతోమంది వీరులు, రాకుమారులను యుద్ధంలో ఓడించాడు. నువ్వే ఏడిస్తే నీ సోదరులు, మిత్రులు కూడా ఇంకా బలహీనులవుతారు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి అని చెప్తాడు. అప్పుడు arjuna తన్ను తాను కొంచెం సముదాయించుకొని, మీరంతా అస్త్రవిద్యలో అత్యంత నైపుణ్యం ఉన్నవారు. అంతటి వీరులైన మీరంతా ఉండగా ఇంద్రుడు వచ్చి యుద్ధం చేసినా abhimanyu మరణించలేడు. అలాంటప్పుడు మీరంతా ఉండగా అతను ఎలా చనిపోయాడు? మీ అందరికీ నా కొడుకును రక్షించే సామర్థ్యం లేదని తెలిస్తే నేనే అక్కడుండి అతన్ని రక్షించుకునేవాణ్ణి కదా అంటాడు. ఆ మాటలకి dharmaraj, కృష్ణుడు తప్ప ఇంకెవ్వరూ arjuna డి వైపు చూడటానికి కానీ మాట్లాడడానికి కానీ సాహసం చేయలేకపోయారు. అప్పుడు dharmaraj arjuna డితో మాట్లాడడం మొదలుపెట్టాడు. arjuna, నీవు సంసప్తకులతో పోరాడుతున్నప్పుడు dronacharya ఉడు నన్ను పట్టుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించాడు. అతను దాడి చేస్తున్నప్పుడల్లా మేము దాన్ని తిప్పికొడుతూనే ఉన్నాం. కానీ కొద్ది సమయం తర్వాత ఆ స్థితిని ఎదుర్కోలేక Abhimanyuని వ్యూహాన్ని ఛేదించమని అడిగాం. మేం చెప్పడం వల్లే అతను వ్యూహాన్ని ఛేదించడానికి అంగీకరించాడు. padma vyuham లో ప్రవేశించిన అతన్ని అనుసరిస్తూనే మేము వెళ్తూ ఉన్నాం. అంతలో jayadratha ఉడు శివుడు ఇచ్చిన వరం వల్ల మమ్మల్ని అడ్డుకున్నాడు. ద్రోణుడు, కృపుడు, కర్ణుడు, అశ్వత్థామ, బృహత్బలుడు, కృతవర్మ ఈ ఆరుగురు కలిసి అన్ని వైపులా చుట్టుముట్టిన Abhimanyu తన శక్తికి మించి వాళ్ళని జయించడానికి ప్రయత్నించాడు. కానీ వాళ్ళంతా కలిసి అతన్ని రథహీనుణ్ణి చేసి ఒంటరిగా నిస్సహాయుడిగా ఉన్నప్పుడు దుశ్శాసనుని కొడుకు మన Abhimanyuని చంపేశాడు. ఆ మాటలు విన్న arjuna డు ఒక్కసారిగా స్పృహ తప్పి నేల మీద పడిపోయాడు. అక్కడ అందరి ముఖాల్లో విషాదం అలుముకుంది. కొద్దిసేపటికి arjuna డికి మెలకువ వచ్చి క్రోధావేశంతో, నేను మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాను, నా సోదరులను అడ్డుపడి నా కొడుకు మరణానికి కారణమైన ఆ jayadratha ఉడు కౌరవుల్ని విడిచి పారిపోకుండా ఉంటే, srikrishna ని కానీ నా అన్న dharmaraj ని కానీ శరణు కోరకపోతే రేపు సూర్యాస్తమయంలోపు అతన్ని చంపి తీరుతాను. రేపు సూర్యాస్తమయంలోపు కనుక అతన్ని నేను చంపలేకపోతే నాకు నేనే అగ్నికి ఆహుతవుతాను. అలా ప్రతిజ్ఞ చేసి arjuna డు గాంధీవ ధనుష్టంకారం చేశాడు. అప్పుడు srikrishna డు తన పాంచజన్య శంఖాన్ని, arjuna డు దేవదత్త శంఖాన్ని పూరించారు. వాళ్ళ శంఖనాదానికి ఆకాశ పాతాళాలతో సహా విశ్వమంతా కంపించిపోయింది. శిబిరంలో యుద్ధవాద్యాలు మోగాయి. పాండవులంతా సింహనాదాలు చేశారు. అయితే అసలు jayadratha ఉడు ఎవరు, అతనికి శివుని నుంచి వచ్చిన వరమేంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. jayadratha ఉడు కౌరవుల సోదరి అయిన దుస్సల భర్త. అతను సింధు రాజ్యానికి రాజు కావడం వల్ల సైంధవుడని కూడా పిలుస్తారు. అయితే జూదంలో ఓడి పాండవులు వనవాసంలో ఉన్న సమయంలో jayadratha ఉడు ద్రౌపది మీద మోహించి పాండవులు లేని సమయంలో ఆమెను అపహరించి తీసుకెళ్తాడు. అప్పుడు భీముడు అతన్ని చంపబోతుండగా dharmaraj వద్దని చెప్పడంతో jayadratha ఉనికి గుండె కొట్టి వదిలేస్తారు. ఆ అవమానాన్ని సహించలేని jayadratha ఉడు శివుడి కోసం తపస్సు చేసి పాండవులను చంపగలిగే వరాన్ని అడుగుతాడు. దానికి శివుడు అంగీకరించక ఒక్కరోజు మాత్రం arjuna డు తప్ప మిగిలిన పాండవుల్ని అడ్డగించే వరాన్ని ఇస్తాడు. అలాగే jayadratha ఉని చిన్నతనంలో ఒకసారి అశరీరవాణి ఇతను యుద్ధంలో యమరపాటులో ఉండగా శిరచ్ఛేదనం జరుగుతుందని పలుకుతుంది. అది విన్న అతని తండ్రి వృద్ధక్షత్రుడు ఎవరైతే తన కొడుకు తలను భూమి మీద పడేస్తారో వారి తల వంద ముక్కలయ్యేలా శపిస్తాడు. ఇక టాపిక్ కంటిన్యూ చేస్తే, అక్కడ శిబిరంలో arjuna డి ప్రతిజ్ఞ విషయం దూతల ద్వారా తెలుసుకున్న jayadratha భయంతో గజగజ వణికిపోయి వెంటనే dhuryodhana ని వద్దకు వెళ్ళి arjuna తన ప్రతిజ్ఞను ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. ఇది వారికి దుఃఖ సమయమైన పాండవులంతా చాలా ఆనందంగా ఉన్నారు. arjuna డి ప్రతిజ్ఞని దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు, రాక్షసులు కూడా తప్పించలేరు. అలాంటిది రాజులైన మీరేం చేయగలరు? ఇక నా మరణం తథ్యం. ఇప్పుడే నాకు సెలవిప్పించండి, నేను ఎక్కడికైనా వెళ్ళి పాండవులకు కనిపించని చోట దాక్కుంటాను అని అంటాడు. jayadratha భయపడడం చూసిన dhuryodhana, jayadratha, నువ్వు భయపడకు, రేపు యుద్ధంలో నా యావత్ సైన్యమంతా నీకు రక్షణగా ఉంటుందని చెప్పగా, ద్రోణుడు arjuna కి సాధ్యం కాని వ్యూహం పన్నుతానని, కనుక నీ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదని ధైర్యం చెప్తారు. ఆ మాటలు విన్న jayadratha కి కొంచెం ఊరట కలిగింది. ఇక పద్నాలుగవ రోజు యుద్ధం మొదలైంది. తన కొడుకు చావుకి కారణమైన jayadratha ని చంపాలన్న ఆవేశం arjuna డిలో, ఎక్కడ తన ప్రాణం పోతుందో అన్న భయం jayadratha నిలో కనిపిస్తున్నాయి. కౌరవసేన అంతా jayadratha ని ప్రాణరక్షణే ధ్యేయంగా పద్నాలుగవ రోజు యుద్ధం కొనసాగిస్తున్నారు. అతన్ని చంపాలన్న ఆవేశంలో దొరికిన వాళ్ళని దొరికినట్టుగా సంహరిస్తూ వెళ్తున్నాడు arjuna. సూర్యాస్తమయం కావస్తోంది. కృష్ణుడి సారథ్యంలో arjunaడి రథం jayadratha ని వధించడానికి ముందుకు సాగుతుంది. అది చూసిన dhuryodhana కర్ణుడితో, ఇంకొద్ది సమయం arjuna ని jayadratha ని వద్దకు వెళ్లకుండా అడ్డుకోగలిగితే అతని ప్రాణాలు కాపాడినట్టే, ప్రతిజ్ఞ భంగమవుతుంది కాబట్టి arjuna తనంతట తానే అగ్నికి ప్రాణాలను అర్పిస్తాడు. arjunaడే లేకపోతే అతని సోదరులు, సైన్యం ఒక్క క్షణం కూడా బ్రతకలేరు. ఇక రాజ్యాన్ని మనమే అనుభవించవచ్చు అని అంటాడు. కానీ arjuna అతి భయంకరంగా యుద్ధం చేయడం మొదలుపెట్టి jayadratha ని వైపు వెళ్ళడం చూసిన కౌరవ యోధులు ఆశలు వదులుకొని యుద్ధభూమి నుండి వెనక్కి వెళ్ళడం మొదలుపెట్టారు. jayadratha ని రక్షించడానికి dhuryodhana, కర్ణుడు, వృషసేనుడు, శల్యుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, స్వయంగా jayadratha కూడా arjuna ని ముట్టడిస్తారు. సూర్యుడు వేగంగా అస్తమించడానికి సమయం అవుతుండడం చూసిన కృష్ణుడు తన సుదర్శన చక్రంతో సూర్యుని కప్పేసి చీకటిని సృష్టిస్తాడు. అది చూసిన కౌరవులు ఇక సూర్యాస్తమయం అయిపోయిందని arjuna ని చంపాలన్న ఆనందంలో ఉంటారు. అప్పుడు jayadratha భయం లేకుండా తల పైకెత్తి సూర్యుని చూస్తుండగా కృష్ణుడు వెంటనే, arjuna, ఇప్పుడే బాణాన్ని ప్రయోగించి jayadratha ని శిరస్సుని ఖండించి నీ ప్రతిజ్ఞ నెరవేర్చుకో అంటాడు. వెంటనే arjuna తన ప్రచండ బాణాన్ని ప్రయోగించే ముందు jayadratha ని తండ్రి పెట్టిన శాపాన్ని arjuna కి వివరించి, అతని తండ్రి ఇప్పుడు శమంతక పంచకానికి అవతల ఘోర తపస్సు చేస్తున్నాడు, కాబట్టి నీ దివ్యాస్త్రంతో అతని తలని ఖండించి అది తన తండ్రి వృద్ధక్షత్రుని ఒడిలో పడేలా చెయ్యి. అది భూమి మీద పడేస్తే మాత్రం ఖచ్చితంగా నీ తల వంద ముక్కలవుతుందని చెప్తాడు. కృష్ణుని మాటను అనుసరించి arjuna వేసిన బాణం jayadratha ని తలను తుంచి డేగలాగా ఆకాశంలో ఎగురుకుంటూ తపస్సు చేస్తున్న తన తండ్రి ఒడిలో పడింది.
తపస్సులో ఉండడం వల్ల వృద్ధక్షత్రునికి ఏమీ తెలియలేదు. జపం పూర్తయిన వెంటనే పైకి లేవడంతో తన కొడుకు తల కింద పడుతూనే వృద్ధక్షత్రుని తల వంద ముక్కలై తండ్రి కొడుకులిద్దరూ మరణించారు. jayadratha ఉని మరణం జరిగిన వెంటనే కృష్ణుడు, arjuna డు, భీముడు, సాత్యకి మొదలైన వారంతా తమ తమ శంఖాలను పూరించారు. ఈ విధంగా arjuna డు తన కొడుకు abhimanyuడి మరణానికి కారణమైన jayadratha ఉని చంపి తన ప్రతిజ్ఞని నెరవేర్చాడు. మీకు ఈ కంటెంట్ నచ్చిందా? మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.